Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా? బాగున్నారా? మీరు బాగుండాలని మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ కర్రీ. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ కర్రీ బగారా రైస్ అన్నమాట. అందుకోసమనే ఈరోజు చూడండి ఎన్ని వస్తువులు కనిపిస్తున్నాయో. ఎప్పుడు గిదింతట్లానే ఉంటుండే, ఈరోజు పెద్ద కడవ వచ్చేదే, సగం కడవ తీసుకొచ్చాను, చిన్న కడవ సరిపోదని. ఇంకా ఇన్ని వస్తువులు ఉన్నాయి. ఇంకా బగారా రైస్కి చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి.
హెబ్రీ, ఆ బొగ్గుల కాటికి గా. దొంగ నా కొడుక.
చూడండి, నిన్నటి వీడియోలో చెప్పింటాము మా హెబ్రి ఈ పెద్ద పాప కంటే చిన్న పాప ఎంత సైలెంట్ ఉంటుందని చూస్తున్నారు కదా. ఆటికి ఇటికి ఆటికి ఇటికి తిరిగింది తిరిగింది, ఒక్కతాను కూర్చోదు, మరి సైలెంట్ ఉంటుంది అట్లాలే. ఇంకా చూడండి, ఏయ్ నానా నానా అనేదే. ఇంకా లేట్ చేయకుండా అయితే మాత్రానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇంకొకటి మా చిన్నమ్మ అయితే వచ్చిందబ్బా. మా చిన్నమ్మ వచ్చేదే, అందుకోసమనే కొంచెం చికెన్ చేసి పెడదాం మా చిన్నమ్మ కానీ. ఇంకా మా చిన్నమ్మ కోసం అయితే, మా చిన్నమ్మకు వచ్చేదని అయితే చికెన్ చేసేనే. ఉత్త చికెన్ అయితే ఏం బాగుంటుంది, తెల్ల పువ్వు ఇంక రోజు తింటాం కదా అని బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా
మా చిన్నమ్మ అంటే టోరెక్క.
మా టోరె, మా ఇద్దరం చిన్నమ్మ వచ్చేదే పొదుపు కట్టనీకి అనమాట. అవ్వకు బాగాలేదు కదా, ఇంకా అవ్వ తరపున ఇంక మా చిన్నమ్మే పోయి కట్టి రావాలా కాబట్టి ఇంకా మా చిన్నమ్మ వచ్చేది చూపిస్తాను. ఫస్ట్ అయితే కావాల్సిన పదార్థాలు ఏంటి చూసేద్దాం. రండి రండి రండి. చికెన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను నేను, కిందనే కడిగి అయితే తెచ్చాను చూడండి అబ్బా. బగారా రైస్కి బియ్యం అయితే కిందే నానబెట్టి అయితే తీసుకొని వచ్చాను. బాస్మతి రైస్ ఈ పొద్దుట ఫినిష్.
అంటే అయిపోయినా మన ఇంట్లో?
అయిపోయా. మొన్న తెచ్చినవి ఇన్ని ఉంటే నిన్న ఇన్ని చేసి ఈ పొద్దున్ని. ఇందా ఉల్లిగడ్డలు, కరివేపాకు, అల్లము, ఎల్లిపాయ దంచి పెట్టుకునింది. వినోద్ చూడండి ఎంత మెత్తగా దంచాడా. ఇట్లా ఇంకొక పారి అడుగుతానని అదరబదర దంచుతాడు. ఇట్లా బాగా దంచవే, ఇంకో పారి దంచేయచ్చు కదా వినోద్. టైం. నిమ్మకాయ, మిరపకాయలు, పెరుగు, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కస్తూరి మేతి, మిరియాల పొడి, ఇంట్లో మిక్సీ పట్టిన మిరియాలని, కొత్తిమీర, బిర్యానీకి సంబంధించినవన్నీ అన్నమాట. ఇవి ఆకులు, బిర్యానీ ఆకులు బగారా రైస్కి. ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా లేట్ చేయకుండా అయితే మాత్రానికి ఫస్ట్ అయితే చికెన్లోకి మసాలాలు, కారం అన్నీ కలిపి పెడదామండి.
ఏం లేదు, కరెక్ట్ చేసి చదువుకో. దాంట్లోకి వేసినవన్నీ రోళ్ళకి వేసిన బొగ్గులన్నీ మరి సంచిలోకి వేసుకున్నాడు పోసి వచ్చా. మంచి పని చేసిందిలే. అయిపోయా కదా బిడ్డ, మరి అటు నుంచి ఇటు తెస్తావా? అమ్మా, అమ్మా, అవు, అయిపోయా. అవు.
ఇప్పుడు ఏం చేయాలా? దాంట్లో కన్నా మసాలాలు కలపాలనా?
మసాలాలు, కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసేయాల. కొద్దిసేపు అన్ని ముక్కలకి కారం అవన్నీ పట్టేటట్లు నానబెట్టాల కలిపి. ఇవి చికెన్ అంతా నానే తలకాయలే బగారా రైస్ చేద్దాం.
ఓకే.
టైం మిగులుతుంది.
ఓకే.
మాపవుతుంది మరి లేకుంటే.
<laughs>
అవి మా చిన్న ఐరక్క చిన్నగా ఉన్నప్పుడు తెచ్చిన బాలులు అనమాట. వాకరు బాళ్ళు, ఓ టెడ్డి బేర్ కండొచ్చింటిమి. 6 బాళ్ళలో 3 ఒకటి, 2 1 5, ఇంకా 4 ఉన్నాయి బాళ్ళు. ఈ పొద్దు ఆ గూట్లో పెట్టింటే చూసేదే, ఇంకా ఇటు సక్ఫై ఇంకా తీసేసి. కారం వేసుకుందాం రవీనా.
వేసాయి.
కారం మనకు తగినంత, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, మిరియాల పొడి, కస్తూరి మేతి. ఇట్లా పులిమి తీసుకుందామండి, ఇట్లా పులుముదాము. పచ్చిమిరపకాయలు, పెరుగు, కొత్తిమీర, నిమ్మకాయ.
పిచ్చుకలు తీవా?
తీస్తాను వినోద్, రాకపోయి అప్పుడు మరి. ఇవన్నిటిని అయితే కలుపుకుందామండి. ఉప్పు వేస్తాం. రుచికి సరిపడా ఉప్పు, ఇట్లా అన్ని కారము మసాలాలు అన్ని ఇట్లా కలిపిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకున్నా ఉంది. ఇంకా ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అంటే కొన్ని సగము ఉల్లిగడ్డలు చికెన్లోకి, సగం ఉల్లిగడ్డలు బగారా రైస్లోకి సేమ్ అనమాట. అల్లం వెల్లిపాయ కూడా అట్లే. ఇంకా వేసుకుందామండి ఉల్లిగడ్డలు. అల్లం వెల్లిపాయ, కరివేపాకు కలుపుకుందామండి ఇట్లా.
అంతే. ఇంకా అన్నీ వేసి ఇట్లా కలుపుకున్న తర్వాత అయితే గడ్డకు పెడదామండి. ఇంకా ఈ లోపల అయితే ఇంకా బగారా రైస్ అయితే చేద్దాము. గడ్డ మూత ముంచి అయితే గడ్డకు పెడదాం. ఇంకా పొయ్యి అయితే అంటించానే. ఇంకా బగారా రైస్కి ఒక డేష్ అయితే పట్టి బగారా రైస్ అయితే చేద్దామండి. తగినంత నూనె వేద్దాము. రాచినమ్మ మా చిన్నమ్మ అయితే వచ్చింది.
ఏం చేస్తారమ్మా వంటలని చూడనీకని వస్తుంది.
గా చికెన్ కర్రీ బగారా రైస్ దర్శనం కుసుందరా.
బగారా రైస్
కోడి కూర బగారా రైస్.
బాస్మతి బియ్యంతో చేస్తారు కదా,
హలో టోరీ,
బాగుంటారు కదా?
మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
బాగుండమప్ప, అవన్నీ చూసి పదమని వస్తాయి.
ఆ కుర్చీ తీసుకుని అడుగు కూర్చుని పో, అడుగు కూర్చో.
కావాల్సినవి అయితే ఇవన్నీ అయితే వేసుకుందామండి.
వేసేద్దాం. ఆడ ఆడు కూర్చోపో.
ఆకు కొంచెం పెద్దగా ఉండదు, సన్న సన్నగా అయితే సరిపోతాయి.
ఏంటి గిరుస్తావు? ఉంటే ఉండలే, సన్న సన్న గిరుస్తావా?
దాయిరా మా ఇద్దరు కూర్చుందాం తడ. దా ఈ పాప బాగా చల్ల ఫ్యాన్ ముందర వేస్తుంది.
పండుకునేది కసినమ్మ.
ఆడే పైకాడు కూర్చో.
ఇడా
పచ్చిమిరపకాయలు అడగొస్తలేసినమ్మ కూర్చోపోయినా. బాబాయ్ ఎట్లా నడిచినమ్మా, బాగున్నాడా?
బాగున్నాడమ్మా, పర్లేండి ఇంకా
కదా. ఇంకా ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకుందామండి.
వేసుకుందాము.
అల్లము ఎల్లిపాయి దంచి పెట్టుకునింది వేసుకుందాము.
ఓకే.
నన్ను ఎక్కిరియద్దు నువ్వు. కర్రేపాకు
నానేమి ఎక్కడ లేదు.
బాగా చేస్తుంది వంట.
నేను ఇంతకుముందు కొద్దిసేపటి నుండి మా చిన్నమ్మకు ఒక విషయం చెప్పుదాము అనుకోసారని ఎదురు చూస్తున్నాను. అమ్మ కలర్ సూపర్ ఉన్నది, నీకు బాగున్నది చీర, బాగా ఒప్పేదే
బాగా thanks అమ్మా భారతి.
నిజం.
ఇట్రా ఏమో కానీ బిడ్డ ఏమేమో చేస్తుంది పని.
అదే ఆయమ్మనే చూస్తున్నాను, చూస్తాను డాడీ.
ఇక్కడ రాయిరా కొడతాడు నాయన. పని పోతుండ్రు చిన్నమ్మ రోజు
పోతామని
పని.
ఏంటో ఇది అట్టట్ట సడన్ సర్ప్రైజ్.
అందరిని చూసి పోదామని వస్తే
అవునా?
అవును, ఇంకా ఆ రోజు మిస్ అయిందే కదా రాలేదని చూసొద్దామని.
ఏడిసింటుంది కదా నువ్వు వచ్చినప్పుడు. ఇంకా ఇంక నిన్ను చూసినప్పుడు ఏడిసింటుంది, ఎమోషనల్ అవుతుంది ఎవరన్నా చూసేకొస్తే.
అవు ఆ రోజు వచ్చినప్పుడు చికెన్ బిర్యానీ, ఈ రోజు వచ్చినప్పుడు చికెన్ బిర్యానీ.
ఎమ్నూరు ఏంటి వచ్చినమ్మా?
ఇప్పుడు చికెన్ బిర్యానీ కాదు ఇది, చికెన్ కూర సపరేటు, బగారా రైస్ బయట అన్నం బదులు.
ఆ?
కూరకు వచ్చింది కాబట్టి.
నువ్వు వచ్చిన దానికి మామూలుగా వచ్చేటప్పుడు ఏమో చిన్నమ్మ వచ్చేది వినాలి ఆడ తీసుకుందాం అంటే ఇంకా ఆడ ఊరు మన ఊరికి ఇట్లా వచ్చారు వస్తాడన్న ఆడ అంగిళ్ళు ఉంటే తీసుకొని వస్తుంది.
అవును.
కొత్తిమీర వేస్తాను, కొత్తిమీర వేసుకుందామండి ఇప్పుడు. ఇంకొకటి నేనైతే బియ్యము ఈ గిన్నెతోనే ఒక గిన్నె బియ్యం అయితే తీసుకున్నాను. ఎసురైతే ఒక గిన్నెకి 1.5 గిన్నెలు నీళ్ళు తీసుకుందామండి, సరిపోతుంది కరెక్ట్. ఇంకా ఒక గిన్నె
అయ్ తీసుకో రెండు గిన్నెలా?
ఒక సగమే
ఓకే ఓకే, అంతేనా?
అంతే. ఇంకా
ఓకే.
ఉప్పు వేయాలా, కొంచెంసేపు నాకు ఉప్పు వేస్తాను అంతే. ఇంకా ఎసురు కాగితే బియ్యం వేసేది ఒకటే. ఇంకా ఉప్పు వేసి కొద్దిసేపు నాకు అయిపోయలే.
అంతేనా? చూడక్క వాట్
మేము మాట్లాడుతున్నాగానే ఇంకా ఎసురైతే ఉడుకుతున్నది. ఇంకా మా చిన్న పాప అయితే లేచింటే ఏం పాపని ఎత్తుకురాని మా చిన్నమ్మ
ఏయ్ యాడుకేలే.
ఉడికేదిలే. ఇంకా ఉప్పు రుచి మనకు తగినంత ఉప్పు వేసుకుందాం.
ఓకే.
ఇంకా ఏడిది ఉండమ్మా
ఇయ్యి ఏంటది ఉప్పు ఇంకా.
ఉప్పా పాపకి అంటున్నదేమో. బియ్యం కడుకో, ఇది కడిగాను ఆల్రెడీ కింద రెండు మాటలు కడిగితే నీళ్ళు వచ్చుకొని వస్తాను బియ్యం దగ్గరవి. కాదు వినా, నేను ఇప్పుడే ఇంత ధైర్యంగా వేసేది తెలుసా బియ్యము. అప్పుడు గెంటితో వేస్తుంటే గుర్తున్నదే నీకు?
అవు.
ఇంతకుముందు ఇస్మార్ట్ వినోద్ ఛానల్లో బ్లాగ్లో కూడా ఉంటుంది, భయం అవుతుండే గెంటితోనే వేస్తుంటే. అయిపోలే ఇంకా.
ఏం త్వరగా పైకి రాలేదు?
ఏమో పాపని అట్లా కింద ఎత్తుకుని ఇట్లా వేసిన తర్వాత ఇట్లా కలిపి మూత పెట్టండి. ఇంకా పొయ్యి పెట్టుకుని ఇంకా పట్టు నువ్వు బాటిల్ మొత్తం ఆడుకో పట్టు. అట్లా
ఏడుసులు ఏడుసు ఎత్తుకొస్తా పైన కింద.
లేస్తున్నా అప్పుడే.
కావాలండి.
బగారా రైస్ అయితే ఉడుకుతుంది, అంతలో వచ్చి దగ్గరికి అయ్యేది వేస్తారు కూడా.
ఇంకా మొత్తానికైతే బగారా రైస్ రెడీ అయింది. ఇంకా అయిపోయింది.
అయ్యి డాడీ చూడు డాడీగా.
ఇంకా
అయ్యి గా.
ఎంత పొడి పొడి వచ్చేది చూడుగా. ఇంకా రెడీ రెడీ వినోద్, దింపేస్తాను. ఇంకా
ఓకే.
చికెన్ కర్రీ అయితే చేసుకుందామండి. మా పాప వెనకాల కుర్చీ వెనకాల కూర్చొని బొగ్గులు తింటున్నది. ఏమీ అరసక ముందే తనంతగా కొడతారు నన్ను అని ఆ భయంతో ఏడుచుకుంటున్నది. అట్లయితే కొట్టారు నన్ను అని. ఇంకా చికెన్ కర్రీ కూడా ఏం లేట్ కాదు, ఏమంటే అన్ని మసాలాలు అన్ని కలిపి పెట్టాం కాబట్టి కర్రీ ఇంకా మసాలాలు ఏటి వేసేవి లేదు, నీళ్ళు కూడా లేదు కర్రీ కాబట్టి.
కర్రీ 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 కూర.
ఇంకా చికెన్కి తగినంత నూనె వేసుకుందామండి. కేజీ చికెన్ తీసుకున్నాను కదా నేను.
అర్ధ కేజీ నూనె సరిపోతుంది.
భర్త మా పిల్లని చూడు, లేకుంటే ఎవరు గమనించలేము. ఆ పిల్ల నాకు తిరుగుతుంది నాకు కనపడదు.
అయ్యో మాటల్లో పడిపోయారు, నన్ను పట్టించుకోరులే అని పడతాంగ కూర్చునేసి అమ్మ వెనకల.
ఆ.
ఇప్పుడు కూడా ప్రశస్తక్క మెట్లు దిగేదే, దిగినాక ప్రశస్తక్క ఎమ్మడి వానికి చూసేదే. ఇంకా మెట్ల కింద కూర్చుంటే నన్ను కనపడం కదా నాకు కూర్చునేదే. ఏ ఆ పాప ఫైవ్ ఫైవ్ తలక మీ తమ్ముడు పోయి తలకాల నువ్వు ఊకొచ్చేది. ఆవిడ కూర్చొని బొగ్గులు తినకాడ కూర్చుంటున్నాడు. అయితే ఇక కనపడం లేదు.
మరి సంగ వండుకుని
అయినా ఇప్పుడు పండుకుంటే సతాయిస్తుంది. మధ్యాహ్నం ఆడా పండుకునలేదు.
గది లేదు ఇంకా.
ఇంకా అన్నీ వేసి కలిపి పెట్టుకునే చికెన్ని ఒకసారి కలిపి నూనెలోకి వేసుకుందామండి. వేస్తున్నాను చూడే.
చిట్లుతుంది మొత్తంగా.
చిటపట అంటున్నారు.
ఆహా, స్మెల్ వస్తుంది అటోరి.
బాగా మంచి స్మెల్.
అన్నీ కలిపాం కదా మసాలాలు, బాగుండదు. ఇట్లా నూనెలోకి వేసిన తర్వాత కలుపుకుందాం. ఇంకా
పిటిపి కొడతావు, పిటిపి కొడతావు.
అంతేనా?
అంతే, మూత ముచ్చుతాం. ఇంకా ఏం లేదబ్బా, మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, చికెన్ అనేది అడుగంటకుండా.
రైట్.
ఇంకా ఇప్పుడైతే చికెన్ని చూద్దామండి. కొన్ని నీళ్ళు అయితే వేద్దామండి. అంటే వేరే నీళ్ళు కాదు, చికెన్ కలిపిన గిన్నె ఉంటుంది కదా, అదే గిన్నెలోకి కొన్ని నీళ్ళు వేసి ఇట్లా మసాలా వేస్ట్ కాకుండా ఇట్లా కొన్ని నీళ్ళు అయితే వేసి పెట్టానే. ఎక్కువ వేద్దండి.
మొత్తం నీళ్ళు దాంట్లో కలిపినాను ఇంకా వేసేది లేదు నీళ్ళు ఇంకా.
ఇవి ఇంకా ఇంకేం వేరే నీళ్ళు వేసేది ఏం వద్దు ఇంకా, అంతే ఇంకా ఫిక్స్.
అంతేనా? ఫిక్సా? అంటే ఈరోజు నన్ను పక్కన పెట్టేశారనమాట. I want చారు.
నో చారు, ఓన్లీ కర్రీ.
ఫ్రై మాదిరి గట్ట
ఏం నీళ్ళు వద్దు మీనా, చేయకూడదు, రుచి తప్పుతుంది.
ఓకే ఓకే
ఒక రోజన్నా మళ్ళీ తిని చూడొచ్చు కదా.
సరే.
ఇది ఒక్క రోజులే తిను. ఆ పంప తొట్లకన్నా వేసినపోయే
ఈ ఉబ్బానికి చదువుకున్నాను నా బిడ్డ.
అందరూ కొడతారని ముందర ఏ సట్ట నిద్ర వచ్చింది.
కొంచెం దగ్గరికి అయితే చాలు. కొంచెం ఉప్పు సరిపోకుంటే మాత్రానికి ఉప్పు వేసుకునండి. నేనైతే సరిపోతే అంతే వేసానే. ఇంకా ఇది ఒక్కటి కొంచెం ఉడికితే ఇంకా బగారా రైస్ చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. నేను మా చిన్నమ్మ వినోద్ మా పిల్లలు కలిసి తింటాంలేండి.
పడు పడు పడు.
మొత్తానికి అయితే చికెన్ కర్రీ రెడీ అయింది. అయిపోయింది అబ్బా చికెన్ కర్రీ. రావినా తిందామా?
రైట్ టోరక్క.
మీ అక్కని పిలుచుకొని వస్తాను. పిలుచుకొస్తానప్ప, దింపుతాను ఇంకా కిందికి దింపి పిలుచుకొని వస్తాను మీ అక్కని.
ఎస్ ఫ్రెండ్స్, రెడీ అయింది the bagara rice.
రా
Okay ఓకే, ఇది చూపి
వేస్తా బగారా రైస్ చికెన్ కర్రీ. ఇంకా
చికెన్ కర్రీ, కోడి కూర. ఓకే, ఏయ్
నువ్వు నన్ను ఎక్కిరించక మాత్రం ముందు ఉంటావు. నాన్న మీ అక్క తల్ల తింటాం, నువ్వు ఒక తల్ల తిను.
ఏసే ఏసే. ఓకే, నాకు చిన్న తల్లండి. ఏయ్
బాస్మతి రైస్
ఎంత బాగా దిగేది చూసినాం బువ్వ.
కరెక్ట్ కొలత పెట్టుకుంటే బాగా వస్తుంది పాప. కొలత ఉండాలి కరెక్ట్.
ఇద్దరు తింటాం మాము.
చాలు పాప.
ఉండు తిను విన్నా, తిని చిన్నమ్మ ఎట్లున్నదో చెప్పు.
so we are eating bagara rice.
వేడి వేడిగా ఉన్నది.
So bagara rice chicken curry.
Curry super ఉంది. నిమ్మకాయ పిండుకో,
ఉన్నదానికి నిమ్మకాయ ఉండాల. కొంచెం అంటే చాలా టేస్ట్ ఉండదు.
బాగుంది అబ్బా. ఏ ఫస్ట్ మీరు కూడా తిన్నాం రండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నది బగారా రైస్ చికెన్ కర్రీ.
భలే కుదిరింది ఫ్రెండ్స్. ఏమి నువ్వేం చెప్పు, నీకేం నచ్చలేదు ఎట్లా?
ఏ లేదు, మీరే చెప్తున్నారు కదా అని నేను ఊరుకుంటాను. నేనే ఫస్ట్ బాగుండదు అనింది కదా, సూపర్ ఉండదు ఇంకా. అయినా భారతం బాగా చేస్తుంది వంట.
వద్దు.
Thanks Vinod.
ప్రశస్త ఎట్టున్నది ఈ?
ఇట్టంటదమ్మా ప్రిన్స్ అక్క.
అరుస్తారు, అక్కడ ఇక్కడ తిరుగుతారని పిల్లలకి అయితే అవతల గిన్నెలకి వేసి ఇచ్చి కుసిపెట్టారని తింటున్నారు ప్రశస్త ప్రిన్సి. ఐర తల్లి పండుకునేది ఇంకా.
అవు.
పిల్లలు తింటున్నదా? తింటావు భారతమ్మ?
తిను తిను, లేదు తిను.
తిను తిను తిను, ఎవరికి పడేది వాళ్ళకి పడుతుంది.
నీకు ఇష్టం కదా అన్న అని
లెగ్గు బాయ్కి లెగ్ ఇష్టం. అరే లెగ్గు వీడియో చూస్తుంటది, నువ్వు వచ్చావంటే.
చూస్తుంటది. గ్లోరీ నేనైతే అవును నీకు వచ్చాను గ్లోరీ. భారతమ్మ వంట చేసారా తింటున్నాను, తిందిరా గ్లోరీ. నువ్వు లేనందుకు బాధ అనిపిస్తుంది, ఇవన్నీ ఏం చేయాలి తప్పదు.
వద్దొద్దు, ఎక్కువ చెప్తే కన్నీటి చుక్కలు వస్తాయి గ్లోరీకి. బాగున్నావు గ్లోరీ?
హాయ్ గ్లోరీ, బాగా చదువుకో, బాగా ట్రైనింగ్ చేయి.
అయిపోయలే ఇంకొకరు ఒక 3 నెలలు ఉంటే వస్తుంది గ్లోరీ కూడా మా దగ్గరికి. ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి చికెన్ కర్రీ బగారా రైస్ సూపర్ ఉన్నది. మీరు కూడా ట్రై చేసుకున్నాండి ఒకసారి. ఇంకా ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకో కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి అబ్బా అందరూ.
బాయ్ రా లెగ్గు బాయ్.
బాయ్ అండి, Bye Glory.
లెగ్గు బాయ్ గురించి చూస్తుంటే గ్లోరీ.